Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to Amaravati Muchatlu. మనం వచ్చేసి ఇప్పుడు అమరావతిలో జరుగుతున్న పనుల గురించి అయితే చూపిద్దామని చెప్పి అయితే మనం అయితే వచ్చామన్నమాట. మనం ఇప్పుడు కరెక్ట్ గా ఐనోల్ దగ్గర అయితే ఉన్నాం. మనం ఈ వీడియో అయితే పెట్టి ఒక 15 రోజులు అయితే అవుతుందండి. ఈ వీడియోలోనే అలానే కొండవీటి వాగు, అలానే పాలవాగు వాగు సంబంధించి పనులు కూడా అయితే చూపిస్తాను. అలానే అమరావతిలో జరిగే కొన్ని పనులు అయితే మీకైతే చూపిస్తాను అనమాట. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. ఇప్పుడు ఇక్కడ మన ఐనోల్ దగ్గర మన కొండవీటి వాగు కిందగా వెళ్ళే పైన బ్రిడ్జ్ అయితే కట్టబోతున్నారండి. అంతకుముందు మనం అయితే చూపించాం కదా దాని ప్రాసెస్ అంతా. ఇప్పుడైతే చూద్దాం ఎంతవరకు వచ్చింది ఏంటన్నది అయితే అది చూసిన తర్వాత మనం కొన్ని కొన్ని చోట్ల దగ్గరికి అయితే వెళ్ళి చూద్దామండి. ఇంకా ఈ వీడియోలోకి వెళ్దాం పదండి. ఒక లైక్ అయితే ఇవ్వండి, వీడియో లైక్ చేసి ఇంకా వీడియోలోకి వెళ్దాం పదండి. ఇదిగోండి, ఇటంతా పనులు అయితే చాలా వేగంగా అయితే చేస్తున్నారండి. ఎటువైపు చూసినా గానీ ఈ బ్రిడ్జి పనులకు సంబంధించి ఈ ఇక్కడ పనులు అయితే జరుగుతున్నాయి. ఇవి చూసారు కదా, అంతా ఎంత ఐరన్ మెటీరియల్ అంతా రెడీ అయితే చేసుకుంటున్నారు. ఈ ఫ్రేమ్స్ అన్ని మీరు చూడొచ్చు. ఇక్కడ చాలా పెద్ద బ్రిడ్జ్ అయితే రాబోతుందండి. ఇగో చూసారు కదా, ఈ ఐరన్ మెటీరియల్ మొత్తం లారీకి అయితే ఎక్కిస్తున్నారండి. ఇగో ఇవి కూడా చూడొచ్చు మీరు, ఎంత ఫ్రేమ్లు అంత సెట్ చేస్తున్నారన్నమాట. అంతా రెడీ అయితే చేసుకుంటున్నారండి ఈ మెటీరియల్ అంతా. చూసారు కదా ఐరన్ ఎలా అయితే ఉందో ఇదంతా. ఎటు చూసినా కానీ వర్కర్లతో కలకలలాడుతుందండి. చూసారు కదా, ఈ ఐరన్లు అంతా చేసుకుంటున్నారు.
ఈ బ్రిడ్జికి కింద ఉండే సర్కిల్ అనమాట ఇదంతా రౌండ్ది. ఇదంతా భూమిలోకి వెళ్ళిద్ది. చూస్తున్నారు కదా, ఇటువైపు అంతా అమరుస్తున్నారు దీన్ని. ఇంకా చూసారు కదా, చాలా మెటీరియల్ అయితే ఉంది ఇక్కడ. అలానే అటు కూడా వెళ్ళి చూద్దామండి ఒకసారి. అప్పుడు మనం వచ్చినప్పుడు ఇదంతా దారి అయితే ఉండేదన్నమాట. ఇప్పుడు మొత్తం ఇదంతా తవ్వేశారు. అప్పుడు ఇది కూడా చూపించాం మనం ఇటువైపు. ఇదిగోండి, ఇప్పుడు అంతా ఒకవైపు మొత్తం సరి చేసేసారు ఇదంతా. ఈ ప్రాంతం ఎలా ఉందో మీరు కూడా చూడొచ్చు. amaravati రోజు రోజుకి ఈ పనులు అయితే జరుగుతున్నాయండి. దాని తగ్గట్టుగానే పనులంతా చేసుకొని చేస్తున్నారు. ఇదిగోండి, అంతకుముందు మీకు ఒకసారి దగ్గరికి వచ్చి కూడా చూపించాను వీటిలు, ఈ పిల్లర్లు వీటిని. అలానే ఇటు వాగు కూడా చూపిస్తాను ఒకసారి మీకు, కొండవీటి వాగు. అదిగోండి, మనకి ఇటువైపు ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అయితే ఉంది కదా, అటు శాఖమూరు నుంచి మనకి ఇటు నీరుకొండ మీదుగా వచ్చే ఈ కొండవీటి వాగు పనులు అనమాట ఇవి. ఇవి అయితే ఇటువైపు పూర్తి అయితే చేశారండి కొండవీటి వాగు పనులు మొత్తం. ఇక అటువైపు బ్రిడ్జి పనుల కోసం అని చెప్పి చేస్తున్నారు. పనులు చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయండి అమరావతిలో. కొంచెం ఇటు వెళ్ళి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక చూస్తున్నారు కదా, ఈ మొత్తం తవ్వింది అనమాట ఇదంతా. అంతకుముందు మనం ఇటు నుంచి అయితే వచ్చాం, మొత్తం లెవెల్గా తవ్వేశారు, అయిపోయింది. మన వర్షానికి ఇదంతా వాటర్ ఉంది. బ్రిడ్జ్ కూడా మొత్తం ఇటువైపు వస్తుందండి. ఇవి ఇక్కడైతే చూసారు కదా, అంతకుముందు వేసిన పిల్లర్లు అనమాట ఇవన్నీ. ఇదిగోండి, అటువైపే చేస్తున్నారన్నమాట, బ్రిడ్జ్ పనులు జరుగుతున్నాయి అటు. వీలైతే అటు కూడా వెళ్ళి అయితే ఒకసారి చూద్దామండి, చూపిస్తాను. అలానే ఇటువైపు కొండవీటి వాగు ఎలా ఉంది అన్నదని మీకు చూద్దాం.
ఇవి చాలా వరకు మొత్తం పూర్తి చేయడం మూలన ఏంటంటే ఇప్పుడు వాటర్ ఉన్నా కానీ ఇబ్బంది, బయటికి రాకోకుండా అయితే ఆ తవ్విన వైపు అయితే నీరైతే ఆగిందనమాట. ఈ వీడియోలోనే మీకు పాలవాగుకు సంబంధించి కూడా చూపిస్తానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడటానికి ప్రయత్నించండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. ఇదిగోండి, ఐనవోలు దగ్గర ఉన్న ఈ కొండవీటి వాగు అనమాట. ఇది మొత్తం తవ్వడం అయితే పూర్తి అయితే చేశారు కదా. మొత్తం ఇంకా ఈ సైడ్ సంబంధించి గ్రీనరీకి సంబంధించి పనులు అయితే చేయాలి. ఇదంతా మన వర్షానికి ఆగిన నీరు అనమాట. చూశారు కదా. ఓకే అండి, మీకు ఇంకో చోట దగ్గరికి వెళ్ళి మీకు జరుగుతున్న పనులు అయితే చూపిస్తాను.
ఇదిగోండి, SRM university back side Kondaveeti Vagu అయితే వెళ్తుంది కదా, దానిపైన వచ్చే బ్రిడ్జ్ పనులు అయితే ఇక్కడ జరుగుతున్నాయండి. ఇవి చాలా త్వరగానే అయితే స్టార్ట్ చేశారండి. అంతకుముందు మనం వీడియో అయితే చేసాం కదా, అప్పుడు ఓన్లీ గుంటలు అయితే తవ్వేసి పెట్టారు. ఇప్పుడు వచ్చి చూస్తే మొత్తం ఎన్ని లెవెల్గా చేసుకొని ఈ బ్రిడ్జి పనులకు సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయండి. ఇక చూసారు కదా, ఇటు ఇవన్నీ భారీ భారీ పిల్లర్లు అన్నీ మొత్తం అన్నీ దింపుతున్నారు. మిషనరీ చూసారు కదా, ఎంత పెద్ద మిషను. ఒకసారి అటు వెళ్ళి చూద్దామండి. ఇదంతా లారీకి ఎక్కించుకుంటున్నారు. ఈ అమరావతిలో ఈ బ్రిడ్జ్ పనులు కూడా చాలా బాగా అయితే జరుగుతున్నాయండి. ఇంకా మీరు చూడొచ్చు. మొత్తం ఎక్కించుకుంటున్నారు అన్నమాట. ఎక్కించుకొని కదలకుండా ఇసుకతో అయితే లెవెల్ చేస్తున్నారు. ఇది వచ్చేసి బిఎస్ఆర్ కాంట్రాక్టర్స్ అయితే చేస్తున్నారన్నమాట ఈ బ్రిడ్జ్ పనులు. ఇప్పుడు దాన్ని చాలా బరువు అయితే ఉంటుంది ఇది.
ఆ బ్రిడ్జ్ వైపు దగ్గరికి వెళ్ళి మనం చూద్దాం ఒకసారి, మీకు అది కూడా చూపిస్తాను ఒకసారి వివరంగా. ఇదిగోండి, మనం ఇప్పుడు వచ్చేసి శాఖమూరు రిజర్వాయర్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రస్తుతానికైతే పనులైతే ఆగినాయి అనమాట. ఎందుకంటే వర్షం మూలంగా పనులైతే ఆపారని చెప్పి అంటున్నారు. శాఖమూరు అనమాట ఇదంతా. ఇదండి శాఖమూరు కొండవీటి వాగు దగ్గర అయితే మనమైతే ఉన్నాం. ఇక్కడ ఎలా ఉంది ప్రస్తుతం అన్నది మనం అయితే చూడొచ్చు అనమాట. ఓకే అండి, ఇంకో చోట దగ్గరికి వెళ్ళి అయితే మీకైతే చూపిస్తాను. ఇదిగోండి, మనం ఇప్పుడు ఈ శాఖమూరులో అయితే ఉన్నామండి. ఇక్కడ సెంట్రల్ పార్క్ అయితే ఉంది కదా, దాని పక్కనే ఈ మంచినీటి పైపులకి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయండి. మీరు చూడొచ్చు, ఇదంతా వరుసగా లైన్గా అయితే ఎక్కిస్తున్నారన్నమాట కటింగ్ చేసుకొని. ఈరోజు అయితే పనులు ఏం చేస్తున్నారండి. ఈ మంచినీటి పైప్ లైన్లు అండర్ గ్రౌండ్ అనమాట ఇవి. ఇటువైపు జేసీబీ కూడా మొత్తం లైన్గా అయితే వేస్తుంది ఈ పైపుల్ని. ఇదిగోండి, అటు చివరి నుంచి అయితే చేసుకుంటా వస్తున్నారు. ఇదిగో చూశారు కదా, లెవెల్ వారీగా అయితే చేస్తున్నారండి. ఈ ట్రాక్టర్ ఇంజిన్కి అయితే తగిలిచ్చి అయితే వేసుకెళ్తున్నారు. ఎంత కటింగ్ చేస్తున్నారు అన్నమాట ఇటు సైడు.
అలానే ఇటు క్లియర్ కూడా చేస్తున్నారు మొత్తం ముళ్ళ కంపల్ని. అటు సైడ్ కూడా చూడొచ్చు మీరు, ఒక జేసీబీ కూడా అటు కూడా చేస్తుంది అనమాట. క్లియర్ చేసుకొని మొత్తం చేస్తున్నారు. ఇది అటువైపు తీసుకెళ్ళి మొత్తం కటింగ్ చేసుకుంటున్నారు కావాల్సిన దాకా. ఓకే అండి, ఇంకో చోట అక్కడ జరుగుతున్న పనులు కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, మనం ఇప్పుడు N11 E6 junction దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ అండర్ గ్రౌండ్కి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి. అంతకుముందు వర్షం వచ్చి అయితే పనులు అయితే ఆగినాయి కదా, మళ్ళీ అయితే పనులు అయితే స్టార్ట్ చేశారండి. ఇదిగోండి, కింద ఐరన్ మెటీరియల్ అంతా సెట్ చేసుకుంటున్నారు ఫ్రేమ్లుగా చేసి. ఇక్కడ అంతకుముందు వర్షం పడినప్పుడు అయితే చాలా స్పీడ్గా అయితే జరిగినాయండి. ఇటువైపు మళ్ళీ చేస్తున్నారు పనులు. పనులు అయితే ఆగకుండా అయితే జరుగుతున్నాయండి. అలానే ఇటు పక్కన కూడా చూద్దాం ఒకసారి. ఇటు కూడా చూస్తే సైడ్ వర్షానికి మొత్తం మట్టి పడింది కదా, ఆ మట్టిని మొత్తం క్లియర్ అయితే చేస్తున్నారు. క్లియర్ చేసి పనులు అయితే చేస్తారంట. ఇదిగోండి, లైట్గా వాటర్ అయితే ఉంది. ఇటు లోన వైపు వెళ్ళలేదు కానీ సైడ్ అయితే వచ్చిందనమాట. ఆ వాటర్ని క్లియర్ అయితే చేయడం కోసం అని చెప్పి జేసీబీతో మట్టి మొత్తం తీస్తున్నారు. ఓకే అండి, అటు జడ్జీస్ బంగ్లాలోకి వెళ్ళి అటు కూడా చూద్దాం ఒకసారి అటు ఎలా జరుగుతుంది అన్నది పనులు. ఇదిగోండి, మనం ఈ జడ్జీస్ బంగ్లాలకు సంబంధించి ఇటువైపు అయితే వచ్చామన్నమాట. ఇటువైపు కూడా పనులు అయితే జరుగుతున్నాయండి, మీరు చూడొచ్చు. రెండో స్టేర్ construction అయితే జరుగుతుంది ఇటువైపు అంతా. మెటీరియల్ కూడా చూసారు కదా.
మనకి లోనికి వెళ్ళడానికి అయితే పర్మిషన్ అయితే ఉండదండి. ఒకసారి వెళ్ళి అడిగి చూసాం, అడిగితే పర్మిషన్ లేదైతే అన్నారు. మొత్తం పూర్తయిన తర్వాత మేమే ఇన్వైట్ చేస్తామని చెప్పి అన్నారన్నమాట. అందుకని మనం బయట నుంచి అయితే కవర్ అయితే చేస్తున్నాం, మీరు చూడొచ్చు. ఇదిగోండి, అంతా సెంటరింగ్ అయితే వేసారన్నమాట రెండో ఫ్లోర్కి. ప్రాంతం ఎలా ఉందో మొత్తం చూడొచ్చు. అలానే ఇక్కడ గోడ అయితే కడుతున్నారన్నమాట. ఇది రెండో ఫ్లోర్ కూడా పైన అయింది, కింద వైపు సైడు గోడ అయితే కడుతున్నారు. ఓకే అండి, మీకు అలానే సంబంధించి మాల్కాపురం దగ్గర బ్రిడ్జ్ పనులు కూడా జరుగుతున్నాయి కదా, అది కూడా అయితే మీకు చూపిస్తాను ఒకసారి.
ఇదిగోండి, మనం వచ్చేసి ఇప్పుడు ఈ మాల్కాపురం దగ్గర అయితే ఉన్నాం అనమాట. మనం ఆల్రెడీ అంతకుముందు ఆ పాలవాగుకు సంబంధించి వీడియో అయితే చూపించాం, ఇప్పుడు కూడా కొంచెం చూద్దాం అనమాట. అలానే ఈ బ్రిడ్జ్ పనులు అయితే జరుగుతున్నాయండి. మనం ఈ వీడియో పెట్టి కూడా ఒక వారం రోజులు అయితే అవుతుంది. ఇక్కడ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది అని చెప్పి మనం అయితే చూపించాం కదా. అప్పుడు ఏంటంటే ఐరన్ మెటీరియల్ అంతా సెట్ చేసుకుంటున్నారు ఫ్రేమ్స్. ఇప్పుడు చూస్తే మీరు ఆ బ్రిడ్జికి సంబంధించిన వాళ్ళు టైప్ లాగా అయితే చేశారన్నమాట. దానికి సంబంధించి మెటీరియల్ కూడా మొత్తం ఐరన్ తెచ్చుకున్నారు. ఇదిగోండి, ఇక్కడ బ్రిడ్జ్ పనులు అయితే ఇలా జరుగుతున్నాయి. ప్రతి చోట ఈ బ్రిడ్జ్ పనులు అయితే చేస్తున్నారండి. మీరు చూడొచ్చు ఇక్కడ ఎలా ఉంది ఏంటన్నది. ఇలా అయితే వస్తుంది. చూసారు కదా, ఇది వచ్చేసి మార్కాపురం అండి. మనం స్ట్రైట్కి వెళ్ళిపోతేనేమో కరెక్ట్గా సచివాలయం అయితే వస్తుంది. ఇదేమో పాలవాగు, కొంచెం ముందుకు వెళ్తేనేమో వెలగపూడి అనమాట, వెలగపూడి పాలవాగు ఇది. అలానే ఇటువైపు కూడా చూద్దాం ఒకసారి. అప్పుడు తవ్వ అయితే పెట్టారు. ఇదిగోండి, మార్కాపురం దగ్గర అయితే ఇలా అయితే ఉందన్నమాట ఈ పాలవాగుకు సంబంధించి. ఇదండి. ఇంకా ఇక్కడైతే ఇంకా పనులు అయితే జరగట్లేదు ప్రస్తుతానికైతే. ఇక్కడ ఇలా అయితే ఉందన్నమాట ఇదంతా. మనం ఈ ముందుకు వెళ్తున్నాము, కరెక్ట్గా సీడాక్సిస్ రోడ్ అయితే వస్తుంది అనమాట, ఈ 3 రోడ్.
ఇదండి, చూసారు కదా మన వీడియో. ఈ వీడియో ఎక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తున్నానండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటన్నది అయితే మీరు కామెంట్ అయితే చేయండి. అలానే అమరావతిలో జరిగే పనుల గురించి చూపిస్తాం, అలానే ఎలా ఉంది అక్కడ ఏంటన్నది కూడా చాలా మంది చూపించమని చెప్పి అంటున్నారు, అందుకనే మనం వచ్చి చూపిస్తున్నాం అనమాట. ఓకే అండి, ఈ వీడియో ఎక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. మరొక amaravati వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి ఒక సబ్స్క్రైబ్ అయితే చేసి 10,000 దగ్గరలో అయితే ఉన్నాం అనమాట. అందరూ చూసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఒక లైక్ అయితే ఇచ్చి మన వీడియోస్కి సపోర్ట్ అయితే చేయండి. మరొక amaravati వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you so much.